ఈ రోజుల్లో ఆడపిల్లలతో పాటు మగపిల్లలు కూడా వివాహం జరగక బాధపడుతున్నారు. 28 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు వచ్చినా సరే పెళ్ళిళ్ళు కాక ఎంతోమంది మగపిల్లలు ఆడపిల్లలని తేడా లేకుండా ఆందోళన చెందుతూ ఉంటున్నారు. అయితే ముఖ్యంగా హిందూ సంప్రదాయంలో మగపిల్లల పెళ్లి కంటే ఆడపిల్లల పెళ్లి జరగకపోవడం అనేది పెద్ద సమస్యగా, గుండెల మీద కుంపటిగా భావించే స్వభావం ఉంటుంది. అయితే అసలు పెళ్లి జరగకపోవడానికి మన జాతకంలో ఉన్న దోషాలు కారణం. అయితే ఆ దోషాలు అనేవి కుజుడికి సంబంధించినవిగా ఉంటాయి. అవి కుజుదోషం కావచ్చు, లేదా కుజుడు నీచపట్టడం కావచ్చు, కుజుడు శత్రుగ్రహాల్లో కలిసి ఉండడం కావచ్చు. ఇలా ఏదో ఒక ఇబ్బంది వల్ల వివాహం కాక ఎంతోమంది 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల వరకు ఎదురు చూడాల్సి వస్తుంది. అయితే ఎవరైతే వివాహం కాక ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ మంత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే చాలామంది కుజుడికి సంబంధించి ఎన్నో ఆరాధనలు చేశామండి, ఎన్నో అభిషేకాలు చేయించామండి, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలు చేయించామండి, మంగళవారాలు చేశామండి అని చెప్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా పఠించడం వలన, అలాగే మేము తెలియచేసే చిన్న తంత్ర ప్రక్రియను పాటించడం వలన వివాహం కాని వారికి చాలా తొందరలోనే వివాహం అవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే దీనికోసం మీరు ముందుగా చేయాల్సింది ఏంటంటే 108 పసుపు కొమ్ములు తీసుకోవాలి. 108 పసుపు కొమ్ముల్ని తీసుకుని వాటిని ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకోండి. అలాగే చిన్న గణపతి ప్రతిమ, అంటే మీ వేలు సైజు ఉన్న గణపతి ప్రతిమ, చివరి వేలు లేదా బొటన వేలు సైజులో ఉన్న చిన్న గణపతి ప్రతిమ, అది వుడ్ అంటే చెక్కతో చేసిందైనా పర్లేదు, లేదంటే జిల్లేడుతో చేసిందైనా పర్లేదు, దాన్ని కూడా మీ దగ్గర పెట్టుకోండి. దీనికోసం మీరు ఎలాంటి దీపారాధనలు, నైవేద్యాలు ఎలాంటి పెట్టవలసిన అవసరం లేదు. దీనికోసం మీరు చేయాల్సింది ఏంటంటే 108 పసుపు కొమ్ములు, అంటే ఒక 2 కేజీల పసుపు కొమ్ములు కొనుక్కోండి. అందులో 108 మంచివి తీసుకుని ఒక బాక్స్లో పెట్టుకోండి. ఒక అలమరలో కానీ ఏదో ఒక మీ ఇంట్లో ఎలాంటి ప్లేస్లో అయినా సరే, రూముల్లో ఉండేవాళ్ళు, హాస్టల్లో ఉండేవాళ్ళు కూడా దీన్ని చక్కగా చేసుకోవచ్చు. ఇంట్లోనే ఉంటున్నాం అనుకుంటే పూజ గదిలో చేయండి, లేదంటే రూముల్లోనో ఎక్కడ హాస్టల్లోనో ఉన్న వాళ్ళు అనుకున్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక అలమరలో ఒక భాగంలో, శుభ్రంగా ఉన్న భాగంలో ఒక పేపర్ వేసి అక్కడ ఈ గణపతి ప్రతిమను పెట్టి ఓం హ్రీం హరిద్ర గణపతయే నమః, ఓం హ్రీం హరిద్ర గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఒక్కొక్క పసుపు కొమ్ముని గణపతి ప్రతిమ దగ్గర ఉంచండి.
ఇలా పసుపు కొమ్ములు పెడుతూ ఉంటే గణపతి నిండిపోతూ ఉంటాడు. పర్లేదు, గణపతి దగ్గర సమర్పిస్తున్నాం అనుకుని ఒక్కొక్క పసుపు కొమ్ముని అలా గణపతి మీద పెట్టేస్తూ ఉండండి. ఇలా మొత్తం 108 సార్లు 108 పసుపు కొమ్ములతో ఈ మంత్రాన్ని చదివిన తర్వాత ఆ పసుపు కొమ్ములు అలాగే గణపతి ప్రతిమ మొత్తాన్ని మళ్ళీ ఆ ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేయండి. మళ్ళీ మరుసటి రోజు చేయండి. దీన్ని ఉదయం అయినా సాయంత్రం అయినా చేయవచ్చు. దీనికి ఎలాంటి నియమనిష్టలు అవసరం లేదు. చక్కగా స్నానం చేసి దీన్ని చేయండి. ఇలా చేయడం వలన ఖచ్చితంగా మీకు వివాహం తొందరగా అవడమే కాకుండా మంచి భర్త కూడా లభిస్తాడు. దీనితో పాటు ఈ స్తోత్రాన్ని కూడా రోజు కనీసం 21 లేదా టైం ఉంటే 108 సార్లు పఠిస్తూ ఉండాలి. ఈ స్తోత్రాన్ని పఠించేటప్పుడు మీరు మీ శరీరంలో ఏ భాగం కూడా నేలకు తగలకుండా చూసుకోవాలి. కటిక నేల మీద ఎలాంటి మంత్రాలు స్తోత్రాలు పఠించకూడదు. ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియ భామిని వివాహం భాగ్య మారోగ్యం శీఘ్ర లాభాంచ దేహిమే అనే ఈ స్తోత్రాన్ని రోజు కూడా 21 సార్లు లేదా 108 సార్లు పఠించడం వలన ఎవరికైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో, ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే ఎవరైనా సరే వివాహం కాక బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా అతి శీఘ్రంగా వివాహం అవడానికి ఈ రెండు ప్రక్రియలు ఎంతగానో ఉపకరిస్తాయి. ముఖ్యంగా ఎవరైతే రెండో పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఒక చిన్న విషయం ఇక్కడ తెలియచేయాలి. చాలామంది కుజగ్రహానికి సంబంధించి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయించాం, చాలా మంగళవారాలు చేశాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఇంటిలో కాస్త ఏమన్నా వాస్తు దోషాలు ఏమైనా చూసుకుని వాటిని సరిచేయించుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు లాభం కలుగుతుంది. వాస్తు దోషం ఉన్న ఇంట్లో ఉంటూ మనం ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా అంత త్వరగా మన మీద పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపించకపోవచ్చు. కాబట్టి వాస్తుకు సంబంధించిన ఇబ్బందులు ఉంటే మీరు ఏమైనా వాస్తుకు సంబంధించిన రెమెడీలు చేయించుకోవడం వలన మీకు తొందరగా లాభం కలుగుతుంది. మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏమాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం.
మీ పుట్టిన తేదీ సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజదోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో 500 అంటే 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం 5 నుంచి 10 రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మీ పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఇప్పుడు కనపడే నెంబర్ 9160803649కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.